ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో స్థానిక ఎన్నికల మీద చర్చ అయితే నడుస్తోంది. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఆ ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభించాలి అనేది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో తాజాగా మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, రాష్ట్రాల్లోని అన్ని కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు మున్సిపల్ శాఖ మంత్రిగా. వచ్చే ఏడాది మార్చి దాకా వాటికి పాలక వర్గాల గడువు అయితే ఉంది, ఆ తర్వాతే ఎన్నికలు జరుగుతాయి అనేది ఒక హింట్ అయితే ఇచ్చారు. అంటే దీన్ని బట్టి చూస్తే వచ్చే ఏడాది 2026 జూన్ తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అంటే మార్చిలో పదవీకాలం పూర్తయిన ఏప్రిల్ నుంచి వేసవకాలం మొదలవుతుంది. దాంతో ఆ సీజన్లో ఎన్నికలకు వెళ్ళడం అనేది కాస్తంత ఇబ్బంది, చాలా సమస్యలు అయితే కొత్తగా పుట్టుకొస్తాయి. దీంతో మెల్లగా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత, అంతా చల్లబడిన తర్వాత, వెదర్ కూల్ అయిన తర్వాత లోకల్ ఫైట్ నిర్వహిస్తే అంతా అనుకూలంగా ఉంటుంది అనేది వాళ్ళు భావిస్తున్నమాట. ఏది ఏమైనా మార్చి తర్వాత ఒకవేళ ఏప్రిల్లో జరిగినా మేలో జరిగినా ఆ 2 నెలల్లో ఎండలు చూసుకున్నా జూన్లో అయితే ఖచ్చితంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది అన్నట్టుగా హింట్ ఇచ్చారు నారాయణ అనేది ఒక ప్రచారం.